సభ్యులు చెప్పింది నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
శ్రీ కాటేపల్లి వెంకటరమణారెడ్డి గారు.
సభకు నమస్కారం. అన్న, ఇది కాన్స్టిట్యున్సీ గురించి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య గురించి నేను ప్రభుత్వాన్ని విమర్శించాలని కానీ రాజకీయ ప్రసంగం కానీ కాదు. దయచేసి ప్రజాప్రతినిధులుగా మనందరి బాధ్యత. ఈ రాష్ట్రంలో ఇవాళటి వరకు సంక్షేమ కార్యక్రమాలు జరిగినా ఇప్పటి వరకు ప్రభుత్వంకు మంచి పేరు వచ్చిందని అందరం చెప్పుకున్నాం. దానికి కారణం ప్రభుత్వ ఉద్యోగులు. ఈ ప్రభుత్వ ఉద్యోగులు గత మార్చి 2024 నుంచి ఇప్పటి వరకు 20,500 మంది రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన వాళ్ళకి ఇప్పటి వరకు కూడా డబ్బులు ఇవ్వలేదు. అలాగే ఒక 750 మంది కోర్టుకు వెళ్తే కోర్టు ఆర్డర్ చేస్తే కూడా కొందరికి ఇచ్చారు, కొందరికి ఇవ్వలేదు. అలాగే 20 నెలల నుండి ఉద్యోగులు దాచుకున్నటువంటి జీపీఎఫ్ ఫండ్ కానీ లేదా లోన్ కోసం దరఖాస్తు చేసుకున్నా కానీ వారు డబ్బుల కోసము దరఖాస్తు చేసుకుంటే డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. ఎన్కాష్మెంట్ లీవ్లు కానీ, సరెండర్ లీవ్స్ కానీ, గ్రాట్యుటీ కానీ దేనికి సంబంధించిన ఉద్యోగంలో ఉన్నవారికి, ఉద్యోగ విరమణ పొందిన వారికి ఎవరికి కూడా డబ్బులు రావట్లేదు. ఒక 20 నెలలుగా ఉద్యోగస్తులు దరఖాస్తు చేసుకున్నటువంటి సరెండర్ లీవ్స్ కూడా డబ్బులు ఇవ్వట్లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, ఇవాళ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానీ, లేక అన్ని శాఖలలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు లక్షలలో ఉన్నారు. వారందరికీ కూడా ఇప్పటి వరకు డబ్బులు రావట్లేదు. నేనేమి విమర్శించట్లేదు. ఇది ఈ తెలంగాణ ప్రభుత్వంలో ఒక ప్రజాప్రతినిధిగా, ఈ ప్రభుత్వంలో ఒక బాధ్యాయుతమైన వ్యక్తిగా మాట్లాడుతున్నాను తప్ప ప్రభుత్వం గురించి ఎలాంటి రిమార్క్ చేసి మాట్లాడట్లేదు. కానీ వివిధ డిపార్ట్మెంట్లో సీనియర్ ఉద్యోగులకు చెల్లించాల్సిన వెహికల్ అలవెన్స్ కూడా 18 నెలలుగా రావట్లేదు. అలాగే ప్రభుత్వ కార్యాలయాల మెయింటెనెన్స్కు చెల్లించాల్సిన stationery, electricity bills, rents, municipal tax నిధులు కూడా 18 నెలలుగా చెల్లించట్లేదు. అలాగే 2024 పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కలెక్టర్ల నుంచి మొదలుకొని తహసీల్దారు, రెవెన్యూ సిబ్బంది వరకు ఇప్పటి వరకు చెల్లించాల్సిన నెల జీతంలోను కూడా 80% కూడా ఇప్పటి వరకు చెల్లించలేదు. అలాగే మరణించిన ఉద్యోగులు, రిటైర్ ఉద్యోగులు ఎవరైతే అంత్యక్రియలు గౌరవంగా చేయడానికి ప్రభుత్వం 30,000 రూపాయలు ఇస్తుంది అంత్యక్రియలు చేయడానికి, వాటిని కూడా చాలా మందికి పెండింగ్ ఉన్నాయి, ఇవ్వట్లేదు. రిటైర్డ్ ఉద్యోగుల బిల్లులు రాక ఇప్పటికి 40 మందికి పైగా విత్ ఎవిడెన్స్తోనే మాట్లాడుతున్నాం, ఆన్ రికార్డే మాట్లాడుతున్నాం, ఏదొక్కటి కూడా ఇందులో తప్పులేదు, ఇది రికార్డెడ్గానే మాట్లాడుతున్నా. కాబట్టి వారికి కూడా ఇప్పటివరకు 40 మంది చనిపోతే వారి కుటుంబాలు రోదనకి అంతులేదు, ఇప్పటి వరకు ఒక్క రూపాయి రాలేదు.
ఇకపోతే పెండింగ్ బిల్లులు మొత్తం కలిసి దాదాపు 13,500 కోట్లు ప్రభుత్వం ప్రతి నెల 700 కోట్లు చెల్లిస్తామని చెప్పి 6 నెలలు గడిచింది. ఒక 1000 కోట్లు కూడా ఇప్పటి వరకు చెల్లించలేదు. ఇది జరుగుతున్నటువంటి సందర్భం. ఇది నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా నేను తెలియజేసేది, ఈ ప్రభుత్వంలో బాధ్యతాయుతమైన వ్యక్తిగా, ఇది నా ప్రభుత్వం అనుకుని నేను చెప్తున్నది ఏంటంటే, ఏదైనా చేసి ముందు ఉద్యోగస్తులకు ఈ డబ్బులు ఇచ్చే ఏర్పాటు చేయండి. సంక్షేమ పథకాలు కానీ, కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేకపోతే ఇంకేమైనా మీరు కొత్తగా చేసినటువంటి పనులు కానీ, ఇంకేటువంటి నీటి పనులు కానీ ఏదైనా సరే ఆపి అయినా సరే వీరికి 13,500 కోట్లు ఇవ్వాలనే కోరుకుంటున్నాం. జీపీఓలను తీసుకొచ్చారు, విఆర్ఓలను తీసేసి మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళనే పెట్టారు. అందులో ఒక 500 మందిని ఇంకా తీసుకోలేదు, 10th లేదని. అలాగే 61 సంవత్సరాలు ఉన్న వారిని తీసుకోలేదు. ఇవన్నీ ఉద్యోగ సమస్యలు చాలా ఉన్నాయి. కాబట్టి కనీసం ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు మీరు దయచేసి వినమ్రంగా చేతులు జోడించి నేను చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో వారి ముందర మనము అప్పర్ ఎండ్ ఉండాల్సిందే తప్ప వారికి ఇవ్వకుండా మనం తలదించుకునే పరిస్థితి రావద్దు అనేది నా అభిప్రాయం. ఇకపోతే వారికి ఇవన్నీ ఇవ్వకుంటే అసలు కన్నా మిథ్య ఆశ అన్నట్టు వారు నిజాయితీగా పనిచేసే వ్యక్తులు కూడా అడ్డదారిని తొక్కాల్సిన పరిస్థితి వస్తుంది. అడ్డదారులు తొక్కితే జనం మీద భారం పడుతుంది. జనము ఎప్పుడైతే నిస్పృహకు లోనవుతారో ప్రభుత్వానికి చెడు పేరు వస్తుంది. దాంట్లో భాగంగా రేపు నాకు కూడా అలాంటి పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి వీరికి ఎట్టి పరిస్థితుల్లో మార్చి 1వ తారీఖు వరకు మీరు వీరికి క్లియర్ చేసే ప్రోగ్రాం పెట్టుకోండి. 13,500 కోట్లు పెద్ద సమస్య కాదు. మీరు ప్రభుత్వము అంటే మనము ప్రభుత్వ ఉద్యోగులతోని సఖ్యంగా ఉంటే గుడ్ గవర్నెన్స్ అనేది ఉంటుంది. ఆరోగ్యంగా ఆనందంగా ఉద్యోగస్తులందరూ ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వము ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు 24 గంటలు చేయొచ్చు. 365 రోజులు పని మీద ఉండేటువంటి ఉద్యోగస్తులకు ఇబ్బంది పెట్టద్దు అనేది నా కోరిక. దయచేసి నేను మళ్ళీ ఇది నేను థ్రెటన్ చేయట్లేదు. ఒకవేళ 1వ తారీఖు లోపల మీరు ఇవ్వకపోతే తద్వారా పరిణామాలు మనం అందరం చవి చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రభుత్వాలకు ఇంతకుముందే చెప్పినాము.
కాదు, మన వాళ్ళు అనుకొని మనం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులందరికీ, సభాధ్యక్షునికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి తోటి ఎమ్మెల్యేలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీంట్లో మీరు ఖచ్చితంగా వారికి ఉద్యోగస్తుల పట్ల సౌహృదయంతో నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నాను.
మంత్రి గారు.
గౌరవ సభ్యులు చెప్పిన వివరాలను నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష, తప్పకుండా పరిశీలిస్తాం.
శ్రీ అనిరుధ్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉన్నప్పుడు అధ్యక్ష బైఫర్కేషన్లో 5 జిల్లాలు అయినాయి అధ్యక్ష. వనపర్తి, నాగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల్, నారాయణపేట్, మహబూబ్ నగర్ అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష వనపర్తిలో 15 మండలాలు, నాగర్ కర్నూలులో 20, గద్వాల్లో 13, నారాయణపేటలో 13, మహబూబ్ నగర్లో 17 అధ్యక్ష. అధ్యక్ష బైఫర్కేషన్ అయిన తర్వాత అధ్యక్ష నాగర్ కర్నూలుకి 20 మండలాలు ఉంటే అధ్యక్ష 4 రెవెన్యూ డివిజన్లు అయినాయి అధ్యక్ష. కానీ మహబూబ్ నగర్కి 17 మండలాలు ఉంటే అధ్యక్ష ఒకటే రెవెన్యూ డివిజన్ ఉంది. కానీ అధ్యక్ష జడ్చర్లకి రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పి మేము కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లాకు అధ్యక్ష బైఫర్కేషన్ అయిన తర్వాత దాదాపు జనాభా 10 లక్షల జనాభా ఉంది అధ్యక్ష. 6,43,000 ఎకరాలు రెవెన్యూ ల్యాండ్ ఉంది అధ్యక్ష అని చెప్పి తెలియజేస్తూ అధ్యక్ష ఇది నేషనల్ హైవే 44 అధ్యక్ష, బెంగళూరు హైవే. రేట్లు కూడా పెరిగినాయి కాబట్టి అధ్యక్ష బాలనగర్, రాజాపూరు, జడ్చర్ల, భూత్పూరు, మూసాపేట, అడ్డాకల్ ఇవన్నీ నేషనల్ హైవేకి 44కి కనెక్టెడ్ ఉన్నాయి కాబట్టి అధ్యక్ష ఈ రెవెన్యూ డివిజన్ నాగర్ కర్నూలుకి 20 మండలాలు ఉంటే 4 రెవెన్యూ డివిజన్ అధ్యక్ష. నా ఊరుకొండ మండలి కూడా అక్కడ రెవెన్యూ డివిజన్ చేసేదానికి కూడా ఆ మండలాన్ని నాగర్ కర్నూలుకి అటాచ్ చేసి జడ్చర్లకి అన్యాయం జరిగిందని చెప్పి తెలియజేస్తూ అధ్యక్ష తొందరలోనే రెవెన్యూ డివిజన్ క్రియేట్ చేయాలని కోరుకుంటూ అదేవిధంగా కొల్లూరు కూడా మండలం క్రియేట్ చేయాలి అధ్యక్ష. ఎందుకంటే ఉమ్మడి బాలనగర్ మండలకేమో 2 మండలాలైన అధ్యక్ష, బాలనగర్, రాజాపూరు. మళ్ళీ మిడ్జిల్ మండలంకి ఊరుకొండ మిడ్జిల్ చేసింది కానీ జడ్చర్ల రూరల్ కానీ అక్కడ ఒక మండలం క్రియేట్ చేయాల్సి వస్తుంది అధ్యక్ష. అదేవిధంగా కొల్లూరు కూడా నవాపేట మండలంలో కూడా కొల్లూరు కూడా మండలం క్రియేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష మాకు బస్ డిపో లేదు అధ్యక్ష. జడ్చర్ల మేము ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు, మాకు 2-3 ఆప్షన్స్ చేయాలి. 5 సార్లు 6 సార్లు గెలిచిన వాళ్ళు కూడా ఒకటే ఆప్షన్ ఇవ్వండి అధ్యక్ష వాళ్ళకి. ఎందుకంటే 6 సార్లు గెలిచిన వాళ్ళు అధ్యక్ష వాళ్ళు ఎవ్రీ అసెంబ్లీలో వాళ్ళు అడిగినారు. కానీ మేము ఫస్ట్ టైం గెలిచాం కాబట్టి మా ముందున్న ఎమ్మెల్యేలు అంతా వీక్ ఉండే అధ్యక్ష. లాస్ట్ టైం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఉన్న ఎమ్మెల్యే ఎప్పుడు అడగలేదు, ఏం అడగలేదు, వాళ్ళు ఎప్పుడు మాట్లాడలేదు అసెంబ్లీలో. మేము వచ్చిన తర్వాత మేము మా జడ్చర్ల గురించి అడుగుతున్నాం కాబట్టి మాకు కొంచెం ఆప్షన్స్ ఇవ్వండి మాకు ఎక్కువ అడిగేదానికి అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష బస్ డిపో లేదు అధ్యక్ష. కల్వకుర్తిలో బస్ డిపో ఉంది, మహబూబ్నగర్లో బస్ డిపో ఉంది, కానీ నేషనల్ హైవే 2 నేషనల్ హైవే ఉంది అధ్యక్ష మాకు. కాబట్టి బస్ డిపో కూడా మాకు రిక్వైర్మెంట్ ఉందని తెలియజేస్తే అధ్యక్ష. ధన్యవాదాలు కోరుతున్నాను.
శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు.
మంత్రి గారు, మినిస్టర్ గారు.
అధ్యక్ష, సభ్యులు చెప్పిన వివిధ అంశాలను కూడా నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
రాజేందర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. వరంగల్ హైదరాబాద్ తర్వాత అతి పెద్ద నగరం అనేది మన అందరికీ తెలిసిన విషయమే అధ్యక్ష. మరి విద్య, వైద్యం ఈ రెండింటి మీద కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి అధ్యక్ష. ఎంజిఎంలో కొద్దిగా ప్రత్యేక దృష్టి పెట్టవలసిన అవసరం ఉన్నది అధ్యక్ష. ఎందుకంటే ఎంజిఎంకు వరంగల్ జిల్లాకే కాకుండా ఛత్తీస్గఢ్ నుంచి కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, నల్గొండ, కరీంనగర్ నుంచి కూడా పేషెంట్స్ వస్తుంటారు అధ్యక్ష. మరి అట్లా దాంట్లో మొన్న సిటీ స్కానర్ ఖరాబ్ అయింది అని అంటే 2 రోజులు పడుతుంది అనేటప్పుడు 30 మంది వెయిటింగ్లో ఉంటే నిమ్స్కు పంపించవలసిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. కాబట్టి దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి దానిని ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉన్నది అధ్యక్ష. రెండోది విద్య అధ్యక్ష. మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇచ్చినందుకు నిజంగా కూడా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలకు ఇచ్చినందుకు.